జేఏసీ ఎగ్జిక్యూటివ్ సమావేశానికి హాజరైన జేఏసీ నాయకులందరికీ, అలాగే సెక్రటరీ జనరల్ Eluri Srinivasa Rao గారికి, పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి చూసాం మనము ఉద్యోగుల జేఏసీ ఉద్యోగ సదస్సులో కార్యక్రమాన్ని తీసుకున్న సందర్భంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉద్యోగులపైన ఇబ్బందికరంగా ఉన్నది ప్రభుత్వంలో, మరి అన్ని కూర్చుని మాట్లాడదామన్న సందర్భంలోనే ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్ల కమిటీ ఒకటి వేసి వారం రోజులనే కమిటీ రిపోర్టును ఈరోజే తెప్పించుకున్నందుకు గౌరవనీయులైన గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే సబ్ కమిటీలో ఉన్న డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు నిన్న పిలిచి, మేము ఆఫీసర్ల కమిటీ వేశాం, మీ అన్ని సమస్యలు పరిష్కరిద్దాం, నలభై ఐదు ఆర్థికేతర సమస్యలు అలాగే ఆర్థికమైన సమస్యలు మేము ఆలోచించాం, ఉద్యోగులకు న్యాయంగా వచ్చే డబ్బును ఇవ్వడానికి ప్రభుత్వం సుముఖంగా ఉన్నదని చెప్పినందుకు గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఉద్యోగులుగా, ఉద్యోగ సంఘ నాయకులుగా మేము ప్రభుత్వానికి అండదండలుగా ఉంటూ ప్రభుత్వం తీసుకొచ్చే పథకాలను ప్రజల దగ్గర తీసుకెళ్ళి మన తెలంగాణ ప్రభుత్వాన్ని నెంబర్ వన్ తీసుకొచ్చడానికి ఉద్యోగుల పాత్రనే కీలకంగా ఉంటుంది. మరి అటువంటి ఉద్యోగులుగా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మనం అందరం ఏకమై తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మన తెలంగాణను ఇలా నెంబర్ వన్ స్థితికి తీసుకొద్దామని ఇలా ఉద్యోగుల ప్రయత్నం చేస్తున్నాం. కానీ కొందరు ప్రభుత్వానికో లేకపోతే ఉద్యోగ సంఘాలకో ఒక చిచ్చు పెట్టే మాదిరిగా ముఖ్యమంత్రి గారు అన్నారు, మా పరిస్థితి బాగాలేదు, ఇవి తగ్గించుకుందామని చెప్పిన సందర్భంలో మేము ముఖ్యమంత్రి గారు చెప్పాం, మీరు ఆర్థికేతర సమస్యలు పరిష్కరించండి, తర్వాత అంచెలంచెలుగా మీరు చెప్పిన మాదిరిగానే నెలకు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు మా పెండింగ్ బిల్స్ ఇస్తా అన్న సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. ఆరు వందలు ఇచ్చేది నెల నెల ఏడు వందలు ఎనిమిది వందలు పెంచుకుంటూ పోతే ఒక మూడు నాలుగు నెలల్లోనే మా పెండింగ్ బిల్ల సమస్యను పరిష్కార మార్గంగా అవుతుంది. ఇలా పెన్షన్లు ఇబ్బంది పడుతున్నారు చాలామంది పెన్షనర్స్, పెండింగ్ బిల్స్ రాక, అలాగే ఉద్యోగులు కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ జీతభత్యాలే.
కొన్ని డిపార్ట్మెంట్లో నెలవారీ జీతాలు కూడా రాక కూడా ఇబ్బంది పడుతున్న సందర్భాన్ని ఇలా ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాం. మా ఈ గొంతమ్మ కోరికలు కాదు, ప్రజలకు కూడా తెలవాలి. మాకు వచ్చే జీతభత్యాలే అడుగుతున్నాం. మేము ఎప్పుడు ఉద్యోగులుగా ప్రభుత్వాన్ని మా జీతాలు పెంచమని ఎక్కడ అడగలేదు. మా పిఆర్సీ న్యాయంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. గత ప్రభుత్వాల నిర్వాహకం వల్ల దాదాపు రెండున్నర పిఆర్సీలు కోల్పోయిన సందర్భం. అలా కాకూడదనే ఉద్దేశంతోనే గత ప్రభుత్వంలో ఐఆర్ ఐదు శాతం ప్రకటించుకున్నా మళ్ళీ దాని పిఆర్సీ కూడా ఇప్పటి వరకు రిపోర్ట్ రాకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మేము ముఖ్యమంత్రి గారిని కోరినాం, మీరు వేసిన సబ్ కమిటీ ఏడు ఎనిమిది నెలలు అవుతుంది, మాట్లాడలేని పరిస్థితి ఉన్నది. మరి సబ్ కమిటీ మాట్లాడమని చెప్పినప్పుడు మంత్రులకు వీలుగాకనో లేక ఇబ్బందికరంగా ఉందో కానీ తర్వాత ఉద్యోగ సదస్సు పెట్టినప్పుడు తర్వాత మీరు మా బాధలు విని అలా ఐఏఎస్ ఆఫీసర్ల కమిటీ పెట్టేసి ఆ కమిటీ రిపోర్ట్ తెప్పించుకున్నారు. మేము కమిటీని కూడా కోరుతున్నాం, మీకు సాధ్యమైనవి ప్రభుత్వానికి తెలియజేయండి, సాధ్యం కానీ మాకు చెప్పండి ఎందుకు సాధ్యమైతలేవు. అన్ని సమస్యలు సాధ్యమయ్యేవి. ఇలా అవుట్సోర్సింగ్ విధానాన్ని గత ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు పనిచేసిన తర్వాత వాళ్ళు అవుట్సోర్సింగ్ వాళ్ళని తీసేస్తా అన్న సందర్భంలో చాలామంది ఉద్యోగులు, ఇలా కమర్షియల్ ట్యాక్స్ ఉద్యోగులు అయితేంది, ఆర్టీఓ ఉద్యోగులు అయితేంది, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు ఇబ్బందికరంగా ఉన్నది. వాళ్ళు పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత ఎక్కడికి పోతారు? వాళ్ళకు కూడా ఒక కమిషనరేట్ పెట్టేసి వాళ్ళ జీతాలు ఇచ్చేసి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ జీతాలు ఇప్పించే పరిస్థితి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఇలా మా ఐదు డిఏలు ఉన్నాయి, మళ్ళీ ఒక రెండు నెలలు అయితే మళ్ళీ ఒక డిఏ వస్తుంది, ఆరు నెలలు ఒక డిఏ పెరుగుతుంది. డిఏలు అంటే మా ఉద్యోగులంతా ప్రజలకు ఏమనుకుంటారు, వాళ్ళకు పెరుగుతాయి, ఆరు నెలలకు ఒకసారి జీతాలు పెరుగుతాయి అనుకుంటాం. కాదు, అది అది కరువు భత్యం అంటే అక్కడ ఉన్న ధరల సూచిక ప్రకారం ఆరు నెలలకు ఒకసారి మాకు డిఏలు ఇస్తారు. మరి దాన్ని కూడా ప్రభుత్వాన్ని వెంటనే మాకు డిఏలు ఇప్పించవలసిన బాధ్యత తీసుకోండి. మరి ప్రభుత్వంలో మేము భాగమే, ఉద్యోగులుగా ఉద్యోగ సంఘ నాయకులుగా ప్రభుత్వానికి అండదండగా ఉంటాం. మీరు చేసే ప్రతి పథకం జీవోలను ప్రజల వద్దకు తీసుకుపోతాం. కాబట్టి మమ్మలను ఏం చేసినా ఇలా వాస్తవానికి మేము నిరసననే ప్రకటించాం. మహాధర్నా అంటే అదేదో కొట్లాడినట్టు ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. మా సమస్యలను ఎక్కువ మందిని తీసుకొచ్చి అక్కడ మాట్లాడి ప్రభుత్వానికి మా నిరసన తెలియజేయడానికి ఆ కార్యక్రమం తీసుకున్నాం.
అంచెలంచెలుగా కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారిని, అలాగే మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారిని, మా సమస్యల పరిష్కార మార్గంగా ఆలోచించండి. ఆ హెల్త్ స్కీమ్ గతంలో చెప్పినట్టు నూట ఎనభై ఆరు జీవో తీసుకొచ్చారు. ఆ జీవోను మీరు అవసరమైతే సవరణ చేయండి, మమ్మల్ని పిలవండి, మా కంట్రిబ్యూషన్ ఉంటుంది. ప్రభుత్వం కంట్రిబ్యూషన్ చేసుకొని మనకు హెల్త్ లెస్ ఇలా ఆరోగ్యం విషయంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మా రిటైర్డ్ ఉద్యోగులు అయితే నిజంగా చాలా ఉద్యోగ దాన్ని ఇబ్బంది పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. ఇవాళ మూడు వందల పదిహేడు జీవో గత ప్రభుత్వంలో తీసుకొచ్చే మూడు వందల పదిహేడు జీవో మరి దాన్ని రివ్యూ చేయమంటున్నాం. ఇలా ఖాళీలు కూడా ఏర్పడ్డాయి. ఆ ఖాళీల్లో పూరించవలసిన బాధ్యతను ప్రభుత్వాలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అప్పుడున్న సమస్యలు ఈ గతంలో
యావత్ తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక గెజిట్ అధికారులు పెన్షనర్స్ యొక్క joint action committee executive committee meeting చేసిన యావత్ తెలంగాణ జేఏసీ బాధ్యులకి, అదేవిధంగా చైర్మన్ మారం జగదీష్ గారికి, ఈ కార్యక్రమానికి కవర్ చేయడానికి విచ్చేసిన electronic print and social media web channel మిత్రులందరూ కూడా ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు గత పది సంవత్సరాలుగా ఉన్న డిమాండ్ సాధన విషయంలో కొత్తగా ఏర్పడిన జేఏసీ రెండు వందల ఆరు సంఘాలతోటి పదమూడున్నర లక్షల ఉద్యోగులకి నాయకత్వం వహిస్తూ మా యొక్క డిమాండ్ల పైన, సమస్యలపైన, హక్కులపైన, రాయితీలపైన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలిగాం. గత పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ మా సమస్యలు యాభై ఏడు డిమాండ్ ఏవైతే చెప్పామో అందులో నలభై ఐదు మా చైర్మన్ గారు చెప్పినట్టుగా ఆర్థికేతర డిమాండ్లు, ఆర్థిక పరమైన పన్నెండు మాత్రమే. ముఖ్యమంత్రి గారి దృష్టికి పలు దఫాలుగా మీటింగ్లకు వెళ్ళాం, గౌరవ మంత్రివర్యుల దగ్గరికి వెళ్ళాం. తప్పనిసరి పరిస్థితుల్లో సదస్సు నిర్వహణ ప్రకటించిన కార్యాచరణ మేరకు ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఉద్యోగులకు వచ్చిన భావ స్వేచ్ఛను తీసుకొని సదస్సు పెట్టుకున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన దానిలో ఉద్యోగ సంఘాలకి ప్రభుత్వానికి మధ్యన కొంత గ్యాప్ క్రియేట్ చేయడానికి కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది మాజీ ప్రజాప్రతినిధులు, ఉద్యోగ సంఘ నాయకులు కొంత క్రియేట్ చేయడానికి ప్రయత్నం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు క్లియర్గా అన్ని చర్చించి sub committee, cabinet sub committee ద్వారా చర్చలకి ఆల్రెడీ చైర్మన్ గారిని, స్టీరింగ్ కమిటీని తొమ్మిదవ తారీఖు పిలిస్తే గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు అది క్యాబినెట్ సబ్ కమిటీ ద్వారా కాదు, ఆఫీసర్ల కమిటీ ద్వారా అయితేనే మాకు కొంత న్యాయం జరిగిందని చైర్మన్ గారు సలహా ఇచ్చిన మేరకు ప్రభుత్వం నుంచి సిసిఎల్ఏ అదేవిధంగా రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్ గారి ఆధ్వర్యంలో ఆఫీసర్స్ కమిటీ వేయటం, దానికి జేఏసీలో రెండు వందల ఆరు సంఘాల ప్రతినిధులు పిలవటం, అన్ని డిమాండ్ల పైన చర్చించటం, మరో దఫా మీరే ఇంకా ఏమన్నా డిమాండ్స్ ఉంటే మాకు ఇవ్వండి, మేము అన్నీ పరిశీలిస్తామని చెప్పడం. దాని నేపథ్యంలో ఈరోజు మేము మీటింగు ఇంకా డిమాండ్స్ ఏమున్నాయని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం. దీంతో పాటుగా రేపు కానీ ఎల్లుండి కానీ ఆఫీసర్స్ కమిటీని కలిసిన పిదప నిన్న డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి గారు జేఏసీ చైర్మన్ గారికి పర్సనల్గా కలవడానికి రండి, one or two three members అని చెప్తే పర్సనల్గా కలిసి మొత్తం సవివరంగా జేఏసీ చైర్మన్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ మరి ఉప ముఖ్యమంత్రి గారు వివరించగా అన్ని న్యాయమైన డిమాండ్ డిమాండ్లు, కొంత ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఆర్థికేతర ఇమ్మీడియట్గా పరిశీలించడానికి ప్రయత్నం చేస్తాం, ఆర్థిక పరమైనవి కూడా ఐదు డిఏలు కావచ్చు, పిఆర్సీ కావచ్చు, హెల్త్ కార్డ్స్ కావచ్చు, పెండింగ్ బిల్స్ కావచ్చు, త్రీ వన్ సెవెన్ కావచ్చు, సిపిఎస్ కావచ్చు, అన్ని డిమాండ్లు కూడా మాకు తెలిసినయే. కొంత వెసులుబాటు అడిగాం, అయినా గ్రీన్ ఛానల్ ద్వారా క్లియర్ చేస్తాం, మేము మాట ఇచ్చాం, మీ యొక్క జేఏసీ ప్రతినిధులకి డైరెక్ట్గా నేనే అడ్రస్ చేస్తానని చెప్పి జేఏసీ చైర్మన్ గారికి మాట ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మా సభ్యులందరికీ తెలియజేయడానికి, అదేవిధంగా మేము ఏదైతే పూర్వం ప్రకటించిన కార్యాచరణ పది ఈ నెల పదిహేనవ తేదీన జిల్లాల వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రాష్ట్ర హెడ్ క్వార్టర్లో కూడా ధర్నాలు, నిరసనల కార్యక్రమాన్ని కొన్ని రోజులు డిక్లైన్ చేయకుండా దాన్ని కొన్ని రోజులు దాన్ని వాయిదా వేయడం జరిగింది. తదుపరి కార్యాచరణ అనేది కొన్ని రోజులు జేఏసీ చైర్మన్ గారికి ఈ క్యాబినెట్ సబ్ కమిటీ కానీ ఆఫీసర్స్ కమిటీ నిర్ణయం మేరకు తీసుకోవడానికి జే చైర్మన్ గారికి పవర్స్ ఇస్తూ ఈ రోజు తీర్మానం కొన్ని రోజులు వాయిదా వేయడం జరిగింది. వీటితో పాటుగా మేము కొన్ని బయట జరిగే వాటి విషయాల్లో కూడా గత ప్రభుత్వం నుంచి వచ్చిన మేము జేఏసీగా రెండు వందల ఆరు సంఘాలుగా నాయకత్వం వహించినప్పుడు మాకు మద్దతు ఇవ్వాలనుకున్నా, మా మీద సానుభూతి ఉన్నా, మా మీద దయాదాక్షిణాలున్నా జేఏసీ మీ ఆఫీస్కో లేకపోతే TNGOs ఆఫీస్కో లేని పక్షంలో జేఏసీ చైర్మన్ గారిని కలిసి మద్దతు ప్రకటిస్తే బాగుంటుంది తప్ప మా మధ్యన ప్రభుత్వం మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేయొద్దని మా యొక్క మాజీ సంఘ నాయకులకి మేమంతా కలిసి పనిచేసిన వాళ్ళమే. కానీ గత పది సంవత్సరాల్లో మేము క్లారిటీగా అడుగుతున్నాం, సుమారుగా త్రీ వన్ సెవెన్ జీవో ఎప్పుడు ఇష్యూ అయింది, ఎప్పుడు జరిగిన విధ్వంసం గత పది సంవత్సరాల్లోనే. పిఆర్సీలు పదహారు సంవత్సరాల ఆరు నెలలు పిఆర్సీ లాస్ అయ్యాం, అది గత పది సంవత్సరాలు జరిగిన విధ్వంసంలో సగం పాటు. ముప్పై మూడు డిస్ట్రి డిస్ట్రిక్ట్స్ ఫార్మేట్ చేసి అశాస్త్రీయంగా చేసిన పిదప క్యాడర్ స్ట్రెంత్ లేకుండా చేసింది ఈ ప్రభుత్వం కాదు. మేము ఈ ప్రభుత్వాన్ని వెంటేసుకుని రావట్లే. మా సమస్యల సాధన విషయంలో రాజీ లేని పోరాటమే మా చైర్మన్ గారు క్లియర్గా డిక్లేర్ చేసి కార్యాచరణ ప్రకటించారు. గత ఇరవై సంవత్సరాల తర్వాత జేఏసీ చైర్మన్గా తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ కూడా ప్రకటించిన దాఖలాలు ఈ చైర్మన్ గారు ప్రకటించారు. మేము ఈ ప్రభుత్వాన్ని వెనకేసి రావట్లే, కానీ మమ్మల్ని ఇబ్బందులు పెట్టొద్దు, రాజకీయాలు చేయొద్దు అనేది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ రెండు వందల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది రోజు వచ్చిన ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో టూ ఇయర్స్ దాకా వెయిట్ చూసి దాన్ని చిన్న భిన్నం చేసింది ఏ ప్రభుత్వం చేసింది? నాయకత్వం మీ నాయకత్వం కింద ఉన్న నాయకులు కాదా? అదేవిధంగా గత ప్రభుత్వంలో మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి. పిఆర్సీ కూడా మీ దగ్గర డిక్లేర్ చేయాల్సింది ఫైవ్ పర్సెంట్ ఐఆర్ ఇచ్చారు. వీటితో పాటుగా I F M I, Integrated Financial Management Development System అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసి ఉద్యోగులకు బాకీలకు ఆ రోజు పడకుండా చేసింది కూడా గత ప్రభుత్వంలోని ఈ నాయకులే. వా అందులో ఉన్న బిల్స్ కూడా G P F, T G L I, medical reimbursement, surrender leave, pension, retirement benefits, payment of supplementary bills, T A bills, hire charges, vehicle charges, outsourcing employees, contract employees సుమారుగా ఆరు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టింది. ఇవన్నీ మేము మేము సాధించుకుంటాం, మాకు ఆ నమ్మకం ఉంది. కానీ మమ్మల్ని ప్రభుత్వంతో విభేదాలు సృష్టించదని తెలియజేస్తూ, ఈహెచ్ఎస్ ఇందాక మా చైర్మన్ గారు చెప్పారు, మా పెన్షనర్ సోదరులు మూడున్నర లక్షల మంది సుమారుగా ఇబ్బంది పడుతున్నారని. నూట ఎనభై ఆరు జీవో ఎప్పుడు ఇష్యూ అయింది? దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? మీ రాజ్యంలో మీరే ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, గవర్నమెంట్లో పై పొజిషన్లో ఉన్నారు, ఉద్యోగ సంఘాలన్నీ మీ చేతిలోనే ఉన్నాయి. మేము పోరాడుతున్నాం, అవసరమైతే అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం, మాకు మద్దతు ఇవ్వండి. కానీ మేము ఇప్పుడు మీ మద్దతు కోరలేదు. ఉద్యోగులుగా పదమూడున్నర ఉద్యోగులుగా మేము ఫైట్ చేసి సిద్ధంగా ఉన్నాం. ఆన్ డ్యూటీ ఫెసిలిటీస్ ఇర్రెగ్యులర్గా ఇచ్చింది కూడా గతంలోనే. రిక్రూట్మెంట్స్ కూడా ఇప్పుడున్న జేఏసీ ఫైట్ చేసి సుమారుగా యాభై ఎనిమిది వేలు రిక్రూట్మెంట్ చేయించుకోగలిగాం. అదేవిధంగా డిపిసీలు కూడా గత పది సంవత్సరాల్లోనే డిపిసీలు గత పది సంవత్సరాల్లో కాని డిపిసీలు ఈ పదహారు నెలల్లో పెట్టించుకోగలిగాం.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత. ఆవాజ్ దేవ్, ఆవాజ్ దేవ్. జిందాబాద్, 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 జిందాబాద్.
ఆమె ఆమె ఆమె.
ఆవాజ్.